నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. నిర్భయం, భయం అనే వాటి మధ్య ఒక్క అక్షరమే తేడా ఉన్నట్లుగా అనిపించినా నిజానికి ఒక జీవితకాలం తేడా ఉందండి. మనల్ని భయం భయపెట్టినంత మరేదీ భయపెట్టదు. చిన్నప్పటి నుండి ముసలివారే మరణించే వరకు ఎన్నెన్ని భయాలు మనల్ని వెన్నంటి ఉంటాయో కదండి. కొందరికి చీకటంటే భయం, నాకు మాత్రం ట్రాఫిక్లో రోడ్డు దాటాలంటే భయం. మా అక్కకి బల్లులు బొద్దింకలంటే చచ్చేంత భయం. అలాగే నాన్నగారంటే కూడా భయం. పిల్లలకు స్కూలు, చదువులు, టీచర్లు, ఎంసెట్లో ర్యాంక్ వస్తుందో లేదోనన్న భయం. భయం గురించి మరిన్ని కబుర్లు చెప్పుకునే ముందు ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈ రోజుల్లో ప్రతి మహిళ పొదుపు చేసుకోవడం చాలా అవసరం. మరి ఉమెన్స్ ఫినాన్స్ గురించి తెలియజేయడానికి సిఎస్ సురభి అపర్ణ గారు మనతో పాటు ఉన్నారండి. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ ఉత్తరం రమా గారు రాశారండి. ప్రతి నెల నాకు 2000 వరకు మిగులుతూ ఉంది. అయితే దీనిని ఇప్పటి వరకు బ్యాంక్లోనే దాస్తూ ఉన్నాను. దీని మీద ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చే ఆప్షన్స్ ఏమైనా చెప్తారా అంటూ రాశారండి.
రమ గారికి ఫస్ట్ ఆవిడ ఏజ్ ఎంతో తెలుసుకుంటే మనము కరెక్ట్గా అడ్వైస్ ఇవ్వచ్చండి. ఎందుకంటే ఈ సేవింగ్స్ అనేది ఎలా ఉంటుందంటే మనకు లిక్విడిటీ ఎంత అవసరమో అది కూడా గమనించాలి. సో సపోజ్ మనం 40 years దాటి ఉన్నాం అనుకోండి, కొంచెం లిక్విడిటీ ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏం హెల్త్ ప్రాబ్లం వస్తుందో, ఎప్పుడు సడన్గా క్యాష్ అవసరం వస్తుందో అనేసి. సో సేవింగ్స్ చేసేటప్పుడు లిక్విడిటీ దృష్టిలో పెట్టుకొని సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ దానికి యంగ్ ఇప్పుడే స్టార్ట్ చేశారనుకోండి ఉద్యోగం, వాళ్ళైతే ఇంకొంచెం అడ్వెంచరస్గా వెళ్ళొచ్చు అనమాట. అంటే ఈ 2000 మనం షేర్లలో పెడితే మరి ఎక్కువ లాభం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొంచెం మనకు సేఫ్ ఆప్షన్ అంటే మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయండి. సో ఎవ్రీ మంత్ మనం రెగ్యులర్గా 2000 సేవ్ చేయగలము అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉంటాయి. అంటే చాలా మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్య మనం రోజు అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉంటాము. దానిలో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే ఎవ్రీ మంత్ మనము ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఆ మ్యూచువల్ ఫండ్లో డిపాజిట్ చేయొచ్చు అన్నమాట. సో దీంతో మ్యూచువల్ ఫండ్ వాళ్ళు ఏం చేస్తారంటే మనం వాళ్ళ దగ్గర పొదుపు చేసిన అమౌంట్ ఈ 2000లో సపోజ్ ఈ same 2000 mutual fund systematic investment plan తీసుకున్నారనుకోండి, దీంతో ఎన్ని యూనిట్స్ వస్తాయో వాళ్ళు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే టోటల్ ప్లాన్ మనీని షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో కూడా మిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. కొన్ని వాళ్ళు ఫిక్స్డ్ ఇన్కమ్ ఇన్వెస్ట్ చేస్తారు, కొన్ని ఏమో ఈక్విటీ షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆ టోటల్ వాళ్ళ దగ్గర ఉన్న అసెట్ వాల్యూలో ఎంత మనకు వస్తుంది, మన షేర్ ఎంత వస్తుందో 2000తో అన్ని యూనిట్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ఏమవుతుందంటే షేర్ మార్కెట్ బాగా ఇప్పుడు హైలో ఉన్నప్పుడు అప్పుడు మన వాల్యూ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చాలా హై ఉంటుందన్నమాట. సో ఈ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మనం 3 years వరకైనా చేయొచ్చు. సో దాంతో at the end of the period మనకు కావాల్సింటే మనం ఆ షేర్ వాల్యూ చూసుకొని మనకు తగ్గట్టుగా అది బాగా హైలో ఉంటే అప్పుడు షేర్ మార్కెట్ అప్పుడు మనం రిడీమ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ 2000 రూపీస్ జస్ట్ బ్యాంక్లో పెట్టారనుకోండి, సంవత్సరానికి జస్ట్ 24,000, దాని మీద మహా అంటే ఒక 5% ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఇలా చేశారనుకోండి ఆల్మోస్ట్ 15 to 16% return వచ్చే ఛాన్స్.
అంటే మేడం, ఇప్పుడు అప్పుడప్పుడు షేర్ మార్కెట్స్లో డౌన్స్, అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి కదా, దాని అప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, నష్టపోవాల్సి వస్తుంది కదా?
ఈ మ్యూచువల్ ఫండ్తో ఇలా ఇన్వెస్ట్ చేస్తే మనకు లాభం ఏంటంటే ఆ అప్స్ అండ్ డౌన్స్ కూడా క్లియర్ అయిపోతుంది అనమాట, అంటే యావరేజ్ అయిపోతుంది. ఎందుకంటే సపోజ్ ఈ నెల మనం 2000 ఫిక్స్డ్ అనుకుందాం, 2000 ఫిక్స్డ్గా ఈ నెల షేర్ మార్కెట్ హై ఉందనుకోండి, మనకు తక్కువ యూనిట్స్ వస్తాయి, కానీ ఆ యూనిట్స్ వాల్యూ అంత ఉంటుంది కానీ తక్కువ యూనిట్స్ వస్తాయి. Same next month suppose share market down ఉందనుకోండి, మనకి యూనిట్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే ఆ అసెట్ వాల్యూ కొంచెం పడిపోయి ఉంటుంది కాబట్టి, దాన్ని నెట్ అసెట్ వాల్యూ అంటారు, అది పడిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ యూనిట్స్ వస్తాయి. సో ఈ యూనిట్స్ అన్నీ మన అకౌంట్లో జమ అవుతూ ఉంటాయి. So at the end of the period ఆ టోటల్ యూనిట్స్ వాల్యూ ఎంత ఉంటుందో ఆ మనీ మనకు వస్తుంది. సో మనం రిడీమ్ చేసుకునేది కూడా టైమింగ్ సరిగ్గా చూసుకొని రిడీమ్ చేసుకుంటే దీనికి మ్యాక్సిమం బెనిఫిట్ పొందొచ్చు.
ఓకే మేడం, మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెడుతుంటారు కదా, అలా కాకుండా వాళ్ళే డైరెక్ట్గా షేర్ మార్కెట్లో డీల్ చేయొచ్చా?
డీల్ చేయొచ్చు, కాకపోతే కొంచెము షేర్ మార్కెట్ గురించి అవగాహన ఉండే అవసరం ఉందండి.
అవును.
ఎందుకంటే ఎవరో అసలు ఏం తెలియకుండా వాళ్ళు అది ఓ బావిలో దూకేసినట్టు అయిపోతుంది. అలా కాకుండా కొంచెం షేర్ మార్కెట్ గురించి, మూవ్మెంట్ ఆఫ్ షేర్స్ గురించి కొంచెం కంటిన్యూస్గా ట్రాక్ పెట్టే వాళ్ళైతే తప్పకుండా చేయొచ్చండి. కాకపోతే దీనికి ఇట్లా 2000 పర్ మంత్ అనేది అలా సరిపోకపోవచ్చు.
ఓకే
ఒక పెద్ద మొత్తం వాళ్ళ దగ్గర కనుక కూడుకున్నాక దాన్ని వాళ్ళు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఓకే
దానికి కూడా సేఫ్ ఇది అంటే డీమ్యాట్ అకౌంట్ ఎలాగో ఓపెన్ చేయాల్సి వస్తుంది. షేర్స్లో ట్రేడ్ చేయాలంటే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ఒక మంచి బ్రోకింగ్ ఏజెంట్తో వాళ్ళు డీల్ చేయాలి. సో బ్రోకింగ్ ఏజెంట్స్ బాగా అడ్వైస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఏ షేర్ కొంటే మంచిది, ఏ షేర్ ఎప్పుడు అమ్మితే మంచిది అనేసి. అది వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని అలా కూడా చేయొచ్చండి. కాకపోతే అది కొంచెం ఎక్కువ రిస్క్, ఎందుకంటే మనకు తెలియదు ఆ షేర్ మార్కెట్ ఎలా వెళ్తుందో. సో మ్యూచువల్ ఫండ్స్లో చిన్న మొత్తాలే పెట్టచ్చు కాబట్టి మనము ఎక్కువ నష్టపోయే ఛాన్సెస్ తక్కువ.
ఓకే ఓకే
సో ఎట్లయినా యావరేజ్లో మనకు 15-16% వచ్చే ఛాన్స్ ఉంటుంది రిటర్న్.
ఓకే. దీనివల్ల నష్టాలు ఎలా ఉంటాయి అంటారు?
నష్టాలంటే ఇప్పుడు సపోజ్ ఓన్లీ 2000 క్యాపిటల్ అనుకుందాం అనుకో, సపోజ్ 1 ఇయర్ ఎర్నింగ్స్ 24,000 షేర్స్లో పెట్టారనుకోండి, దానిలో ఒక పోర్ట్ఫోలియో అంటే నంబర్ ఆఫ్ షేర్స్ పెట్టుకోవడం అనేది సాధ్యం కాదు. సో ఏదో ఒకటి రెండు షేర్లలోనే వాళ్ళు డీల్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళ అదృష్టం బాగుండి అది మంచి షేర్లు ఉండి అవి మార్కెట్లో పెరిగితే దాని రేటు వీళ్ళకి బాగా లాభం వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే
అదే సపోజ్ ఆ కంపెనీసే అవి డౌన్ అయిపోయినాయని అనుకోండి, ఎనీ రీజన్, నష్టాల వల్లనో లేకపోతే ఏదన్నా బోర్డులో చేంజ్ అయిన దానివల్ల వాళ్ళ డిసిషన్స్ వల్ల కనుక దాని షేర్ ప్రైస్ తగ్గిపోతే అప్పుడు పెద్ద నష్టం అయ్యే ఛాన్స్ ఉంది. సో కొంచెం రిస్క్ ఎక్కువ, దానికి రిటర్న్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే మేడం, షేర్లో పెడితే నష్టాలు ఉండొచ్చు అంటున్నారు కదా, మరి అలా కాకుండా గోల్డ్లో పెడితే ఏమన్నా సేఫ్ ఉంటుందా? గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ లాంటిది అలా?
గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అయితే సేఫ్ ఆప్షనే, ఎస్పెషల్లీ ఇప్పుడు గోల్డ్ ప్రైసెస్ ఎంతగా పెరిగిపోతున్నాయి కాబట్టి సేఫ్ ఆప్షనే.
అవును, ఈ రోజుల్లో అవును
దానికి కూడా ఇప్పుడు చాలా వేరే చాలా జ్యువెలరీ స్టోర్స్ ఏమో ఈ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైతే మ్యూచువల్ ఫండ్స్లో చెప్పానో అలా మంత్లీ సేవింగ్ స్కీమ్స్ మొదలు పెట్టారు. సో సేమ్ మన రమగారు రాసినట్టుగా 2000 పర్ మంత్ సేవ్ చేయగలిగారు అనుకోండి, అది గోల్డ్ సేవింగ్ స్కీమ్లో కూడా వేసుకోవచ్చు అండి. చాలా రెప్యూటెడ్ షోరూమ్స్ ఈ ఫెసిలిటీ ఇస్తున్నాయి. సో గోల్డ్ కొంటే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే దాని ప్రైస్ మామూలుగా అయితే పడదు, ల్యాండ్ ఎలా తగ్గదో అలా గోల్డ్ ప్రైస్ కూడా ఎస్పెషల్లీ ఈ కాలంలో అయితే పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు.
ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
కానీ గోల్డ్ సేవింగ్ స్కీమ్స్లో ఒక రిస్క్ ఉందండి. ఇప్పుడు 2000 రూపీస్ మనం వేస్తూ వచ్చామనుకోండి, సో సపోజ్ ఓ 12 మంత్స్ వేసాము, 12 మంత్స్ తర్వాత మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం ఆ రోజు ఉన్న రేట్లో గోల్డ్ కొనాల్సి వస్తుంది.
ఓకే
లేకపోతే ఒక పెద్ద మొత్తం వీళ్ళ దగ్గర జమ అయ్యాక మళ్ళీ కొనాల్సి వస్తుంది.
ఓకే.
సో గోల్డ్లో కొంటే లిక్విడిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, ఎందుకంటే గోల్డ్ ఈజీలీ ట్రేడబుల్ కమాడిటీ మనకి ఈ కాలంలో. సో అలా ప్రాబ్లమ్స్ లేవు. కాకపోతే గోల్డ్ రేట్ పెరుగుతుందనే ఆశిస్తూ ఉండాల్సి వస్తుంది.
రమ గారు విన్నారు కదండి, మీ ప్రాబ్లంకి మేడం గారు ఇచ్చిన సొల్యూషన్. ఇది మీకు బాగా యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నామండి. మేడం, సఖులకు మీరు ఎంతగానో ఉపయోగపడే సలహాలు ఇచ్చారండి, మీకు ధన్యవాదాలు.